ఒక ప్రీ ప్లాన్డ్ ప్రకారం జరిగిన ఇదమ్మ ఇది. ఈ ఈ విషయం ఎందుకంటున్నానంటే, ఒక ఆవిడ చెప్పిన మాటలో క్లారిటీ లేదు. ఆవిడకి క్లారిటీ ఉందో లేదో నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే ఐదు సార్లు అబార్షన్ చేయించడం అనేది తీరా పరిచయం ఎంత అంటే సంవత్సరంన్నర అని చెప్తుంది. యాక్చువల్గా కరెక్ట్గా లెక్కలో చూస్తే సంవత్సరంన్నర కూడా లేదు, సంవత్సరం లోపే. కానీ ఐదు సార్లు అబార్షన్ అయిందని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే, చాలామంది నిన్న విలేకరుల అమ్మాయిని చాలా ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్న అడిగిన ప్రశ్నలో I love you అని చెప్పానంటుంది. I love you ఎవరు చెప్పారంటే నేనే చెప్పానంటుంది. మీ ఫోన్లో నేనే వాట్సాప్ నుంచి పంపించానని చెప్తుంది. నిజంగా అంతకుముందు చెప్పిన మాటలు ఏంటంటే, ఒక అంతకుముందు ప్రెస్ మీట్లో చెప్పిన మాటలు ఆవిడ, నేను నన్ను కారులో వెళ్తుంటే నన్ను బలవంతం చేయబోయాడు, నన్ను రేప్ చేయబోయాడు అని చెప్పింది. నిన్ను రేప్ చేయబోయే పరిస్థితి అలాగే ఉన్నప్పుడు, అంత వ్యతిరేకంగా నీ మీద చేసినప్పుడు నువ్వెలాగ I love you చెప్పావనేది ఈ క్లారిటీ లేదు. ఎందుకంటే ఆ రేప్ చేసే ప్రయత్నం కాదు, ఏమీ కాదు. ముందేంటంటే ఒక ట్రాప్ ప్రకారం ఆవిడ ఆయన లైన్లోకి వెళ్ళింది. ఆయన లైన్లోకి వెళ్ళిన ప్రకారమే ఈ స్కెచ్లు, ఈ వీడియోలు తీయటం అంతా జరుగుతుంది. దానికి వైసీపీ నాయకులు ఎన్ని రకాలుగానో మాట్లాడుతున్నారు. అదైతే అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఆవిడ దగ్గర ముందు క్లారిటీ లేదు. అది క్లారిటీ లేక చివరికి ఎలాగైందంటే, నిజానికి ఇది వాస్తవం కాదు, ఇది కావాలనే బురద జల్లుతుందన్న విషయం చాలామంది గ్రహిస్తున్నారు. ఐదు సంవత్సరాలు ఐదు సార్లు అబార్షన్ అనేది పూర్తిగా రాంగ్, పూర్తిగా ఫాల్స్ అన్నమాట. ఎందుకంటే ఆవిడ కావాలని చేసిన ప్రయత్నమే. అందులో ఇంకొకటి I love you అని చెప్పడం, స్వతహాగా ఆవిడే I love you అని టైప్ చేసి ఫోన్కి పంపించడం అనేది ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి. నన్ను ఎలాగెలాగ ఇబ్బందులు పెట్టాడో, నేను అయ్యి కూడా నన్ను ప్రెస్ మీట్ చెప్పి మిగిలిన ప మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ఇస్తానని రకరకాలుగా ఏదో చెప్తుంది. ఏది చెప్పినా సరే ముందు నిన్న ఆవిడ ప్రెస్ మీట్లో స్వయంగా ఆవిడ చెప్పిన మాటలకి ఆవిడ దగ్గరే క్లారిటీ లేదు. అందువల్ల నేను అనేది ఏంటంటే, ఇది ఒక ప్రీ ప్లాన్డ్, ముందుగా దీని వెనక ఎవరున్నారనేది ఆవిడకి ఖచ్చితంగా తెలుస్తుంది. అది మిగిలిన కొంతమంది నాయకులు కూడా తెలుస్తుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఆవిడ ఇంకొకరితో మాట్లాడిన ఆడియో లేదా వీడియో కాల్, వీడియో రూపంలో పెట్టారు కానీ ఆడియో కాల్ కూడా అందులో ఆవిడ ఏ విధంగా చేయాలి, ఎవరెవరి ద్వారా చేస్తున్నారు అనేది కొంత తెలిసింది. దాని మీద ఇంటర్నల్గా వాళ్ళు చర్యలు అయితే చేపడుతున్నారు. అది పూర్తిగా బయ బయటకు వచ్చాక అప్పుడు ఇది ఆవిడ కావాలని ఉద్దేశపూర్వకంగా చేసేదన్న విషయం అందరికీ తెలుస్తుంది. అప్పటిదాకా ఏంటంటే, నిన్న పవన్ కళ్యాణ్ గారిని అడిగారు, మరి ఎలాగ మీ పార్టీ ఎమ్మెల్యే ఇలా చేశాడు కదా, మరి మీ మీరు తీసుకునే చర్యలు ఏంటి అనే దానికి ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు. ఇక్కడ ఎలాగంటే సమాధానం చెప్పొచ్చండి, కానీ ఏంటంటే పూర్తిగా వాస్తవం కాని వార్తలకి ఆయన సమాధానం చెప్పాలి అని నేను అనుకోవట్లేదు. ఒకవేళ చెప్పే నిజంగా అతను కల్ప్రిట్ అని తెలిస్తే, అతను నిజంగా దోషి అని నిర్దోషం అయితే తేలితే కనుక ఖచ్చితంగా అందరూ బయటకు వస్తారు. అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయటమా, లేదా ఏదన్నా శిక్ష రూపంలో అమలు చేయటమా, లేదా అమ్మాయి పెట్టిన కేసుకి దర్యాప్తు జరిపించి అతనికి ఏదన్నా శిక్ష పడేలా చేయటం అనేది తర్వాత ఆలోచిద్దాం. ముందైతే ఆ అమ్మాయి చెప్పిన ప్రకారం అయితే పూర్తిగా ఇది ప్రీ ప్లాన్డ్గానే ఒక మెటీరియలైజ్ ప్రకారం చేసిన చర్యలుగానే కనిపిస్తున్నాయి. ఆవిడ వెనకాల ఎవరున్నారు అనేది ఆవిడకి తెలుసు. ఇది మనం పదే పదే అనుకుంది. ఎవరో లేకుండా ఆవిడంత ముందుకొచ్చి ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేయటము, లేకపోతే రకరకాలుగా చెప్పడం అనేది, మాటలు ఆవిడకి ఆవిడకే టాలీ అయిన సందర్భంలో ఆవిడ చెప్పడం అనేది కరెక్ట్ కాదు.